Hi guys, welcome back to nextops Videos. నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పినట్టుగానే every week three videos publish చేస్తాను. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయేటటువంటి ఈ వీడియోలో why so many Kubernetes platforms, Azure Kubernetes, A W S Kubernetes, Google Kubernetes, అలాగే సెల్ఫ్ హోస్టెడ్ Kubernetes, ఇందులో మనం ఏది నేర్చుకోవాలి Kubernetes మీద వర్క్ చేయాలంటే. అదే కాకుండా VMware వాళ్ళ Kubernetes ఉంటుంది, అలాగే ఐబిఎం వాళ్ళది ఓపెన్ షిఫ్ట్ అని ఉంటుంది. సో ఇవన్నీ కూడా Kubernetes ఉన్నటువంటి డిఫరెంట్ ఫ్లేవర్స్. మనం దేని మీద ఫోకస్ చేయాలి ఆ విషయం మనకి అర్థం అవ్వాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. సో వచ్చేటటువంటి వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ వీక్ ఇంకా రెండు వీడియోస్ పెండింగ్ ఉన్నాయి, అవి రాబోతున్నాయి. మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒకవేళ మీరు లైవ్ క్లాసెస్ జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ వీడియో చేసిన టైం దగ్గర నుంచి ఎగ్జాక్ట్లీ వన్ వీక్ టైంలో కొత్త బ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. ఆ బ్యాచ్ డీటెయిల్స్ మీకు కావాలి అంటే కనుక అప్కమింగ్ బ్యాచెస్ లింక్ మీద క్లిక్ చేస్తే ఈ వెబ్సైట్కి వెళ్ళి ఇక్కడ కమింగ్ వీక్స్లో స్టార్ట్ అవబోతున్నటువంటి బ్యాచెస్కి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. సో ఈ వీడియో పబ్లిష్ చేసే టైంకి ఇక్కడ నుంచి వన్ వీక్కి ఎగ్జాక్ట్లీ azure devops కొత్త బ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉంటాయి, ఎన్రోల్ చేసుకోవచ్చు, డెమోస్ అటెండ్ అవ్వచ్చు. అదేవిధంగా ఈ వీడియో పబ్లిష్ చేసే టూ వీక్స్కి అడ్మిన్ బ్యాచ్ కూడా స్టార్ట్ అవబోతుంది, దాని డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి. సో ఫర్దర్ డీటెయిల్స్ మీకు కావాలి అంటే కనుక ఇక్కడ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది nextops కనెక్ట్ అవ్వడానికి. You can get in touch with me for any additional details. So that we can get started with the actual topic, why so many Kubernetes. Kubernetes అనేది కంటైనరైజేషన్ ఆర్కెస్ట్రేషన్ చేసేటటువంటి ప్లాట్ఫామ్. ఆర్కెస్ట్రేషన్ అంటే ఏంటంటే ఆటోమేషన్ అనమాట. డాకర్లో లేని క్యాపబిలిటీస్ని Kubernetes యాడ్ చేస్తుంది. On top of Docker Kubernetes నడుస్తుంది. ఇప్పుడు డాకర్కి ఆల్టర్నేటివ్గా కంటైనర్ డి అని, క్రయో అని డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ వచ్చేసాయి. వాటిని కూడా Kubernetes హ్యాండిల్ చేయగలుగుతుంది. కుబర్నెటీస్ని ఫస్ట్ డెవలప్ చేసింది గూగుల్ కంపెనీ. ఆ కుబర్నెటీస్నే డిఫరెంట్ క్లౌడ్ ప్రొవైడర్స్, అజూర్ వాళ్ళేమో అజూర్ Kubernetes సర్వీస్ అని, ఏడబ్ల్యూఎస్ వాళ్ళేమో ఇలాస్టిక్ Kubernetes సర్వీస్ అని, గూగుల్ వాళ్ళు వాళ్ళే గూగుల్ Kubernetes ఇంజిన్ అని, లేదు మనకి మనంగా ఆన్ ప్రిమైసెస్లో Kubernetes సెటప్ చేసుకుందాం అనుకుంటే మల్టిపుల్ వర్చువల్ మిషన్స్ క్రియేట్ చేసి మనమే సెల్ఫ్ హోస్టెడ్ కుబర్నెటీస్ని కూడా సెటప్ చేసుకోవచ్చు. ఐబిఎం వాళ్ళు దాన్నే కొంచెం ఎన్హాన్స్ చేసి ఓపెన్ షిఫ్ట్ అనే ప్రోడక్ట్ని రిలీజ్ చేశారు. VMware వాళ్ళ వెర్షన్ కూడా Kubernetes ఉంటుంది. అయితే వీటన్నిటి మధ్యన డిఫరెన్స్ ఏంటి ప్రైమరీగా అంటే, Kubernetes ఏదైతే కోర్ ఫంక్షనాలిటీ ఉంటుందో అది మీరు ఏ క్లౌడ్ ప్లాట్ఫామ్కి వెళ్ళినా లేదంటే మీరు సెల్ఫ్ హోస్టెడ్గా రన్ చేస్తున్నా, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ కోర్ ఫంక్షనాలిటీ సేమ్ ఉంటుంది. మరి ఏం డిఫరెన్స్ ఉంటుంది? అజూర్ కుబర్నెటీస్లో Kubernetes product పైన అజూర్ వాళ్ళు ప్రొవైడ్ చేసే అడిషనల్ ఫీచర్స్ ఉంటాయి, such as Azure monitoring, Azure backups, KEDA containers, GitOps, ఇట్లాంటి అడిషనల్ ఫీచర్స్ అజూర్ క్లౌడ్ ప్లాట్ఫామ్లో కనిపిస్తాయి. మనం అజూర్ పోర్టల్కి స్విచ్ అయ్యి ఆ ఫీచర్స్ని ఒకసారి జస్ట్ హై లెవెల్గా తెలుసుకుందాం. ఫస్ట్ ట్యాబ్లో అజూర్ క్లస్టర్ ఉంది. అజూర్లో Kubernetes సర్వీస్తో క్రియేట్ చేసిన Kubernetes క్లస్టర్ ఉంది. Kubernetes ఫంక్షనాలిటీ పరంగా ఇక్కడ ఉండేవన్నీ కూడా Kubernetes నేటివ్ ఫంక్షనాలిటీ. వర్క్లోడ్స్ అంటే pods, deployments, config maps, secrets, replica sets, stateful sets, ఇలాంటివన్నీ కూడా Kubernetes నేటివ్ ఫంక్షనాలిటీ ఇదంతా. సో ఇక్కడ ఉన్నవన్నీ Kubernetes సంబంధించినవి. On top of Kubernetes Azure వాళ్ళు ఇస్తున్న infrastructure level services, worker nodes కావచ్చు, దానిపైన వాళ్ళు ఇస్తున్న సెక్యూరిటీ కాన్ఫిగరేషన్స్ కావచ్చు, ఆర్ స్కేలబిలిటీ ఆప్షన్స్, లేదంటే బ్యాకప్ ఆప్షన్స్, సర్వీస్ మెష్లు, ఇవన్నీ కూడా ఈ క్లౌడ్ స్పెసిఫిక్గా అజూర్ వాళ్ళు ఆన్ టాప్ ఆఫ్ Kubernetes ఇస్తున్నారు. ఇప్పుడు ఈ Kubernetes క్లస్టర్కి మనం కనెక్ట్ అయ్యి దాని లోపల ఒక వర్క్ లోడ్ క్రియేట్ చేయాలంటే మనం ఇక్కడ కనెక్ట్ బటన్ తీసుకుని వాళ్ళు ఇచ్చినటువంటి కమాండ్ని తీసుకుని పవర్షెల్కి స్విచ్ అయ్యి అక్కడ కమాండ్ మనం ఎగ్జిక్యూట్ చేస్తే Kubernetes క్లస్టర్కి కనెక్ట్ అవుతాం. ఫస్ట్ అజూర్ సిఎల్ఐ కూడా లాగిన్ అయి ఉండాలి. ఆ తర్వాత Kubernetes గెట్ నోడ్స్ అంటే, కూబ్సిటిఎల్ గెట్ నోడ్స్ అంటే ఇది Kubernetes క్లస్టర్లో AKS సైడ్ నుంచి వస్తున్న వర్కర్ నోడ్స్ ఇన్ఫర్మేషన్. ఇక్కడ నా దగ్గర సింపుల్ పాడ్ యామెల్ ఫైల్ ఒకటి ఉంది. కుబర్నెటీస్లో మనం పాడ్స్ క్రియేట్ చేస్తాం, వీటినే వర్క్ లోడ్స్ అంటారు. ఇది ఒక యామెల్ ఫైల్. ఇప్పుడు ఈ యామెల్ ఫైల్ని అప్లై చేస్తూ నేను ఒక పాడ్ని కనుక క్రియేట్ చేస్తే ఏం జరుగుతుందో చూద్దాం. So kubectl apply hyphen F simple pod అంటున్నాను. పాడ్ క్రియేట్ అయింది. అండ్ kubectl get pods అంటే క్రియేట్ అయిన పాడ్ కనబడుతుంది. ఎంజినిక్స్ తోటి రన్ అవుతున్నటువంటి ఒక పాడ్ AKS క్లస్టర్లో రన్ అవుతుంది. ఇది AKS నోడ్స్, ఏకేఎస్లో మనం డిప్లాయ్ చేసిన పాడ్. సో Kubernetes ఫంక్షనాలిటీ ఇది ఇది Kubernetes కోర్ ఫంక్షనాలిటీ. ఈ kubectl అనేది క్లయింట్ అప్లికేషను, దాంతో మనం క్లస్టర్ కనెక్ట్ అయ్యి ఇంటరాక్ట్ అవుతాం. ఏకేఎస్లో అయితే ఇలా చేస్తాం. అదే సపోజ్ ఈకేఎస్కి స్విచ్ అవుదాం, అంటే ఎలాస్టిక్ Kubernetes సర్వీస్ ఏడబ్ల్యూఎస్ వాళ్ళది. వాళ్ళది ఎలా ఉంటుంది? ఇక్కడ నేను ఏడబ్ల్యూఎస్ కన్సోల్లో ఒక Kubernetes క్లస్టర్ క్రియేట్ చేసి పెట్టాను. ఇక్కడ వీళ్ళ కుబర్నెటీస్ని అమెజాన్ ఎలాస్టిక్ Kubernetes సర్వీస్ అంటారు. ఇదిగో ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఈ క్లస్టర్స్ బ్లేడ్లో కనిపిస్తుంది క్లస్టర్ డెమో అనే క్లస్టర్ క్రియేట్ చేశాను ఇక్కడ. అలాగే ఈ క్లస్టర్ కనెక్ట్ అవ్వడానికి మనకి A Z sorry A W S E K S update అనే ఒక కమాండ్ ఉంటుంది. ఆ కమాండ్ ఎగ్జిక్యూట్ చేస్తే దీనికి కనెక్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ కూడా మనకి రీసోర్స్ ట్యాబ్లో కుబర్నెటీస్కి సంబంధించిన వర్క్ లోడ్స్ అన్నీ ఉంటాయి. Pods, replica sets, deployments, stateful sets, daemon sets. ఇందాక ఇక్కడ వర్క్ లోడ్స్లో ఏవైతే కనపడ్డాయో అవే EKS క్లస్టర్లో కూడా కనబడుతున్నాయి. అది అది నేటివ్ ఫంక్షనాలిటీ కుబర్నెటీస్కి. అంటే Kubernetes అజూర్లో ఉన్న ఏడబ్ల్యూఎస్లో ఉన్న అండర్లయింగ్ లోపల ఉన్నటువంటి ఫంక్షనాలిటీ మారదు. కానీ ఏకే ఈకేఎస్లో ఎలాస్టిక్ Kubernetes సర్వీసెస్లో అమెజాన్ వాళ్ళు అమెజాన్ వాళ్ళు ఈసీ టూ ఇన్స్టాన్సెస్ని వాడతారు, అమెజాన్ వాళ్ళ నెట్వర్కింగ్ కాంపోనెంట్స్ వాడతారు, అలాగే అమెజాన్ వాళ్ళ మానిటరింగ్ వాడతారు, అమెజాన్ వాళ్ళ బ్యాకప్ వాడతారు, సెక్యూరిటీ పరంగా అమెజాన్ వాళ్ళ సెక్యూరిటీ వాడతారు. అంటే ఈ క్లౌడ్ ప్రొవైడరు వాళ్ళ క్లౌడ్లో ఇచ్చేటటువంటి ఫీచర్స్ని ఆన్ టాప్ ఆఫ్ Kubernetes ఇస్తున్నాడు ఈకేఎస్లో. అజూర్ వాళ్ళు వాళ్ళ క్లౌడ్ ఫీచర్స్ని ఆన్ టాప్ ఆఫ్ Kubernetes ఇస్తున్నారు. ఇప్పుడు ఈ క్లస్టర్కి నేను కనెక్ట్ అవ్వాలంటే ఆల్రెడీ ఎగ్జిక్యూట్ చేసిన కమాండ్ ఒకటి ఉంది. I think let me get it from my notes, just a second. So ఆ కమాండ్ ఎగ్జిక్యూట్ చేస్తే ఈ క్లౌడ్ కూడా మనం కనెక్ట్, అంటే ఈ క్లస్టర్ కూడా, ఈ క్లౌడ్లో ఉన్న క్లస్టర్ కూడా మనం కనెక్ట్ అవ్వచ్చు. కనెక్ట్ అయిన తర్వాత ఒకవేళ ఇంతకుముందు చేసినట్టే మనం ఇక్కడ కూడా ఒక పాడ్ క్రియేట్ చేయాలంటే ఎలా క్రియేట్ చేయాలో చెప్తాను. సో ఇది ఏడబ్ల్యూఎస్లో ఉన్నటువంటి Kubernetes క్లస్టర్కి కనెక్ట్ అవ్వడానికి యూజ్ చేసే కమాండ్. ఇక్కడ ఏడబ్ల్యూఎస్ సిఎల్ఐ తోటి లాగిన్ అయి ఉండాలి ఫస్ట్. ఇప్పుడు నేను అదే కమాండ్ని kubectl get nodes అనే కమాండ్ని ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తే ఈసారి నాకు EKS క్లస్టర్లో ఉన్నటువంటి వర్కర్ నోడ్స్ కనబడుతున్నాయి. ఇది ఈసీ టూ. ఇందాక చేసినప్పుడేమో అజూర్లో ఉన్న వర్కర్ నోడ్స్ కనబడుతున్నాయి, ఇప్పుడేమో అమెజాన్లో ఉన్నటువంటి వర్కర్ నోడ్స్ కనబడుతున్నాయి. మన దగ్గర అదే కోడ్ ఉంది, శాంపిల్ పాడ్, ఈ కోడ్ యాజ్ it ఈస్గా అదే కోడ్ని మళ్ళీ kubectl apply hyphen F simple pod అని ఈ క్లస్టర్ మీద అప్లై చేస్తున్నాను, because context ఈ క్లస్టర్లో ఉంది. ఇక్కడ కూడా పాడ్ క్రియేట్ అయింది. kubectl get pods అంటే ఇంతకుముందు AKS క్లస్టర్లో ఎలాగైతే పాడ్ చూపించిందో అదే పాడ్ ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా డిప్లాయ్ అయింది.
My point is Kubernetes functionality మీరు ఏ క్లౌడ్లో వర్క్ చేసినా core functionality will never change. On top of Kubernetes ఆ క్లౌడ్ స్పెసిఫిక్గా ఆ క్లౌడ్ ప్రొవైడర్ ఇచ్చేటటువంటి ఫంక్షనాలిటీ అడిషనల్గా యాడ్ అవుతుంది తప్ప నేటివ్గా ఉండే ఫంక్షనాలిటీ మారదు. అదేవిధంగా మనం గూగుల్ క్లౌడ్ కూడా చూద్దాం. సో జీకేఈ అంటే గూగుల్ Kubernetes ఇంజిన్. యాక్చువల్గా కుబర్నెటీస్ని ఇంట్రడ్యూస్ చేసిందే వాళ్ళు. సో వాళ్ళ క్లౌడ్లో ఫీచర్స్ ఎక్కువగా ఉంటాయి. కొత్తగా వచ్చే ఫీచర్స్ అన్నింటినీ వాళ్ళు ముందు ఇంట్రడ్యూస్ చేస్తారు. అందుకనే నేను క్లాసెస్ చెప్పేటప్పుడు కూడా లైవ్ క్లాసెస్లో ఫస్ట్ జీకేఈ మీద మనం అకౌంట్ క్రియేట్ చేసుకుని ప్రాక్టీస్ చేద్దాం, ఎందుకంటే అన్ని ఫీచర్స్ అందులో ఉంటాయి, అప్ టు డేట్ ఉంటుంది. తర్వాత మనం AKS నేర్చుకుందాం క్లాసెస్లో అని చెప్తాను. సో గూగుల్ Kubernetes ఇంజిన్ ఎలా ఉంటుందంటే, if you go back to the portal, third ట్యాబ్లో నేను గూగుల్ Kubernetes క్లస్టర్ని క్రియేట్ చేసి పెట్టాను. ఇక్కడ కూడా అన్ని క్లౌడ్స్ లాగానే ఇక్కడ కూడా సేమ్ వర్క్లోడ్స్ ట్యాబ్ ఉంది. వర్క్లోడ్స్ ట్యాబ్లో ఇక్కడ పాడ్స్ ఉంటాయి, ఇక్కడ డిప్లాయ్మెంట్స్ ఉంటాయి, రెప్లికా సెట్స్ ఉంటాయి, ఎవ్రీథింగ్ ఇక్కడ కూడా అవే ఉంటాయి. మనం యాక్చువల్లీ చెక్ చేసుకుంటే అనమాట, పాడ్స్ అవన్నీ ఉంటాయి అనమాట. సో ఈ క్లౌడ్కి ఆర్ ఈ క్లస్టర్కి నేను కనెక్ట్ అవ్వాలంటే క్లస్టర్ ఓపెన్ చేసి ఇక్కడ కనెక్ట్ బటన్ తీసుకుని జీ క్లౌడ్ సిఎల్ఐ ఇన్స్టాల్ చేసి ఈ కమాండ్ని కాపీ చేసుకుని ఈ కమాండ్ ఇక్కడ ఎగ్జిక్యూట్ చేస్తే ఇది జీ క్లౌడ్లో ఉన్నటువంటి జీకేఈ క్లస్టర్ కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిన తర్వాత ఇప్పుడు కూబ్ సిటిఎల్ గెట్ నోడ్స్ అన్నానంటే ఇది గూగుల్ Kubernetes ఇంజిన్లో ఉన్నటువంటి వర్కర్ నోడ్స్ని కనబడుతోంది, చూపెడుతోంది. పైన ఉన్నటువంటి అవుట్పుట్ మొత్తం అంతా చూసుకుంటే ఫస్ట్ మనం కనెక్ట్ అయింది అజూర్ కుబర్నెటీస్కి, అక్కడ ఉన్న వర్కర్ నోడ్స్ కనపడ్డాయి. దాంట్లో పాడ్ క్రియేట్ చేసినప్పుడు ఆ పాడ్ క్రియేట్ అయిపోయింది, రన్ అయిపోయింది. తర్వాత మనం ఏడబ్ల్యూఎస్ క్లస్టర్ కనెక్ట్ అయ్యాం, అక్కడ నోడ్స్ అంటే ఈసీ టూ ఇన్స్టాన్సెస్ని వర్కర్ నోడ్స్ లాగా చూపించింది. తర్వాత పాడ్ క్రియేట్ చేయమంటే క్రియేట్ అయింది, రన్నింగ్ స్టేట్కి వచ్చేసింది. ఇప్పుడు జీ క్లౌడ్లో ఉన్న జీకేఈ క్లస్టర్ కనెక్ట్ అయ్యాం, అక్కడ వర్కర్ నోడ్స్ ఇవి. ఇక్కడ కూడా కావాలంటే మనం పాడ్ క్రియేట్ చేయొచ్చు. Kubectl apply hyphen F simple pod అంటే ఇక్కడ కూడా అలానే క్రియేట్ అవుతుంది. కూబ్ సిటిఎల్ గెట్ పాడ్స్ అంటే రన్నింగ్ స్టేట్కి వస్తుంది, వచ్చేస్తుంది ఆబ్వియస్లీ. కంటైనర్ క్రియేటింగ్ కంపారిటివ్లీ మూడిట్లోనూ మనకి పర్ఫార్మెన్స్ పరంగా చూసుకుంటే అజూర్ క్లస్టర్ కొంచెం ఫాస్ట్గా ఉంది, ఎందుకంటే అక్కడ వర్కర్ నోడ్స్ పెద్ద పెద్దవి తీసుకున్నాను నేను. ఏడబ్ల్యూఎస్ సెకండ్ ప్లేస్లో ఉంది, జీ క్లౌడ్ థర్డ్ ప్లేస్లో ఉంది, because of the node size అనమాట.
అయితే పాయింట్ ఏంటంటే ఏ క్లౌడ్లో ఏ క్లస్టర్ మీద పనిచేసినా అవే వర్క్ లోడ్స్ ఉంటాయి, అవే పాడ్స్, అవే డిప్లాయ్మెంట్స్, అవే రెప్లికాస్, అవే స్కేల్ సెట్స్, అవే కాంపోనెంట్స్. ఇప్పుడు జీ క్లౌడ్లో మనం చూస్తే గూగుల్ క్లౌడ్లో వాళ్ళు ఏం చేస్తారు, గూగుల్ బ్యాకప్ ఇస్తారు, గూగుల్ సెక్యూరిటీ ఇస్తారు, లేకపోతే గూగుల్ సర్వీస్ మెష్ ఇస్తారు, గూగుల్ మానిటరింగ్ ఇస్తారు. ఆన్ టాప్ ఆఫ్ Kubernetes ఆ క్లౌడ్ స్పెసిఫిక్గా ప్రొవైడర్ ఫీచర్స్ ఇస్తాడు. అంతకుమించి నేటివ్గా ఉండే Kubernetes ఫంక్షనాలిటీలో ఎలాంటి డిఫరెన్సెస్ ఉండవు. ఇదిగో మనం క్రియేట్ చేసిన పాడ్ ఇక్కడ కనబడుతుంది వర్క్ లోడ్స్లో. అలాగే ఇక్కడ కూడా మనం క్రియేట్ చేసిన పాడ్ చూడొచ్చు రిఫ్రెష్ చేస్తే. ఇందాక మనం ఎంజినిక్స్ పాడ్ యాడ్ చేసాం, ఇదిగో ఇక్కడ కనబడుతుంది. అండ్ AKS క్లస్టర్లో పాడ్స్ అన్నప్పుడు ఎంజినిక్స్ పాడ్ యాడ్ చేసాం అక్కడ కూడా, అది కూడా ఇక్కడ కనబడుతుంది. ఈ విధంగా మనం ఏ క్లౌడ్లో ఒక చోట Kubernetes నేర్చుకుంటే కోర్ ఫంక్షనాలిటీ అది ఏ క్లౌడ్కైనా వెళ్తే సిమిలర్గానే ఉంటుంది. ఈ వీడియో ఎందుకు చేశాను నేనంటే, క్లాసెస్ చెప్పేటప్పుడు చాలామంది మీరు జీకేఈలో చెప్తే ఎలాగా, ఏకేఎస్లో చెప్పాలి కదా, లేకపోతే ఈకేఎస్లో చెప్పాలి కదా. The point is Kubernetes is same everywhere, it doesn't change. విఎంవేర్లో కూడా సేమ్ Kubernetes ఫ్లేవర్ ఉంది, అది కూడా ఇలానే ఉంటుంది, అది కూడా ఇలానే ఉంటుంది. ఐబిఎం ఓపెన్ షిఫ్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా లాస్ట్లీ సెల్ఫ్ హోస్టెడ్ అంటే ఏంటంటే మనమే వర్చువల్ మిషన్స్ క్రియేట్ చేసుకుని ఉబుంటూ మిషన్స్, ఆ మిషన్స్లో మనం కుబర్నెటీస్ని ఒక మాస్టర్ నోడ్ కింద, వర్కర్ నోడ్స్ కింద సెటప్ చేస్తే అది మనం ఓన్గా మేనేజ్ చేసుకునే Kubernetes, అందులో కూడా సేమ్ ఫంక్షనాలిటీ ఉంటుంది. సెల్ఫ్ హోస్టెడ్ క్లస్టర్ ఎలా సెటప్ చేయాలి అనేది వచ్చే వీడియోస్లో నేను ఒక వీడియో చేస్తాను. అంటే మనకు మనం ల్యాబ్ ప్రాక్టీస్ కింద చేసుకోవడానికి Kubernetes ఎలా చేయాలనేది అప్కమింగ్ వీడియోస్లో చేస్తాను, సూనర్ ఆర్ లేటర్. కాబట్టి ఈ విధంగా మనం ఇన్ని ప్లాట్ఫామ్స్ ఎందుకు ఉన్నాయంటే అన్నీ ఒకటే, ఎండ్ ఆఫ్ the day ఆ క్లౌడ్ స్పెసిఫిక్గా వాళ్ళు ఇచ్చే ఫ్యూచర్సే డిఫరెంట్ ఉంటాయి. ఏది నేర్చుకోవాలంటే మనం నేర్చుకోవాల్సింది కోర్ Kubernetes నేర్చుకోవాలి. ఇంకా అజూర్లో ఉండే మానిటరింగా, లేకపోతే అజూర్లో ఉండే బ్యాకప్పా, లేకపోతే గూగుల్లో ఉండే మానిటరింగా, గూగుల్లో ఉండే బ్యాకప్ అంటే అది ఆ క్లౌడ్ స్పెసిఫిక్గా ఆ ప్లాట్ఫామ్కి సంబంధించింది. మనం ఫోకస్ చేయాల్సింది Kubernetes నేటివ్ ఫంక్షనాలిటీ మీద. సో అది మనం తెలుసుకోవాల్సిన point. And this is about this video. As I mention, every week I publish three videos and two more videos coming up in next two days. So thanks for watching. See you in the next one.